Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనము కిచెన్లోను ఇంట్లోనూ పనులు అనేవి ఈజీగా సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకున్నటువంటి టిప్స్ అనేవి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. టిప్స్ అనేవి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము ఇలాంటి జిడ్డుగా ఉన్న కడాయిల్ని కడగాలంటే మనం ఎంత కడిగినా కూడా ఒక్కొక్కసారి మనకి జిడ్డుగానే ఉంటుంది కదండి. అలా కాకుండా కడాయి అనేది నీట్గా క్లీన్ అవటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, మనము బ్రష్ చేసుకోవడానికి ఉపయోగించే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని కొద్దిగా తీసుకొని ఇలా మనం కనుక ఆ కడాయిని కనుక రుద్దినట్లయితే మనకి కడాయిలో ఉండేటటువంటి ఆయిల్ అంతా కూడా మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. కడాయి కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి వీడియోలో చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా రెండవ టిప్ ఏంటంటే, మనము రోజువారీ టూత్ బ్రష్లు అనేవి బ్రష్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదండి. అలా వాడిన తర్వాత వాటిని అలాగే మళ్ళీ పెట్టేస్తూ ఉంటాము. అవి బాక్టీరియా ఎలాంటి ఇన్ఫెక్షన్లు ఫామ్ అవ్వకుండా ఉండటానికి ఇంకా బ్రష్లు అనేవి నీట్గా క్లీన్ అయిపోవడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, ఒక గ్లాస్లో సగం వరకు గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలండి. అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. తర్వాత మనకి బ్రష్లు ఉంటాయి కదండి, ఆ బ్రష్లన్నీ కూడా ఈ వాటర్లో నానబెట్టాలండి. ఇలా ఒక నాలుగైదు గంటలు కనుక నానబెట్టినట్లయితే అందులో ఉండే బ్యాక్టీరియా లాంటిది ఏదైనా ఉంటే మొత్తం అంతా కూడా పోతుందండి. బ్రష్లన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా థర్డ్ టిప్ ఏంటో చూద్దామండి. మనము స్టిక్కర్ ప్యాకెట్స్ అనేవి కొంటూ ఉంటాం కదండి. ఇలా స్టిక్కర్స్ అన్ని వాడేసిన తర్వాత ఈ ఖాళీ ప్యాకెట్లన్నీ మనకి వేస్ట్ అని పడేస్తాము. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. స్టిక్కర్ ప్యాకెట్కి ఒకవైపున ఇలా ఓపెన్ ఉంచుకొని మిగతా రెండు వైపులా కూడా ఇలాగా పిన్ మిషన్తో పిన్నులు వేసేసుకోవాలండి. తర్వాత ఒకవైపు ఓపెన్ ఉంటుంది కాబట్టి మనకి ఇలాగా ఏటీఎం కార్డ్స్ అలాంటివి ఉంటాయి కదండి, ఆ కార్డ్స్ అన్నీ కూడా మనము ఇందులో పెట్టేసుకోవాలండి. ఇందులో పెట్టుకుని మనము బ్యాగ్లో కనుక పెట్టుకున్నామనుకోండి, ఇందులో ఉండేటటువంటివి మనకి ఎక్కడ జారిపోకుండా కూడా ఉంటాయి. స్టిక్కర్ ప్యాకెట్ అనేది చాలా గట్టిగా కూడా ఉంటుంది కాబట్టి మనకి ప్యాకెట్ అనేది చిరిగిపోకుండా కూడా ఉంటుందండి. తర్వాత మనము ఇలా కనుక హ్యాండ్ బ్యాగ్లో లేదంటే క్లచ్లో కానీ మనం ఇలా ఈ స్టిక్కర్ ప్యాకెట్తో సహా మనం కార్డ్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా టిప్ అనేది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నానండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే, పెరుగు ఇలా మనం బౌల్స్లో తోడు పెట్టుకుంటూ ఉంటాం కదండి. పెరుగు మనము వేసుకున్న తర్వాత అడుగున ఇంకా గిన్నె లోపల కొంచెం ఇలా ఉండిపోతూ ఉంటుంది కదండి. ఆ ఉండిపోయిన దాన్ని మనము వేస్ట్ అని కడిగి పారపోస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా మొక్కల్లో కనుక ఈ పెరుగుని ఇలా వాటర్లో కలిపి వేస్తామనుకోండి, మొక్కలు అనేవి చాలా ఏపుగా పెరుగుతాయి. తర్వాత మొక్కలు మొక్కల్లో ఉండే ఏదైనా వైరస్ అలాంటిది ఏదైనా ఉంటే, బ్యాక్టీరియా లాంటిది ఏదైనా కూడా పోతుందండి. తర్వాత మొక్కలు గులాబీ మొక్కలు అలాంటివి ఉంటాయి కదండి, గులాబీ మొక్కలు అలాంటివి కూడా పూలు కూడా చాలా బాగా పూస్తాయండి. ఇక్కడ మీకు చెప్పడానికి నేను ఇక్కడ ఒక మొక్కలో పోసి చూపిస్తున్నానండి. మీరు ఇలా చేమంతి మొక్కలు, గులాబీ మొక్కలు, తర్వాత మందార మొక్కలు అలా ఏ మొక్కల్లోనైనా ఇలా ఇలా ఈ మజ్జిగలాగా కలిపి పోసారనుకోండి, మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. ఈ టిప్ కూడా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. ఇంకా ఫిఫ్త్ టిప్ ఏంటంటే, టీ వడపోసే స్ట్రైనర్ ఉంటుంది కదండి, ఆ స్ట్రైనర్ అనేది మనం ఎంత కడిగినా కూడా మనకి లోపల అనేది టీ అనేది మనం వడపోసినప్పుడు ఎంతో కొంత ఇరుక్కుని అక్కడ ఉండిపోతూ ఉంటుంది కదండి. ఆ టీ అనేది ఉండిపోయేది ఎండిపోయి గట్టిగా మారిపోతుంది. అలా మారిపోయిన దాన్ని మనం ఎంత వదిలిచ్చినా కూడా అది ఒక్కొక్కసారి వదలకుండా అలాగే హోల్స్లో పట్టేసుకుని ఉంటుంది కదండి. అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనం గ్యాస్ స్టవ్ మీద టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, ఆ టీ స్ట్రైనర్ని ఒక నిమిషం పాటు ఇలా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్నట్లయితే దాంట్లో ఉండేటటువంటి టీ పొడి అంతా ఒక్కసారి వేడికి కరిగిపోతుందండి. తర్వాత మనము ఏదైనా విమ్ లిక్విడ్ అలాంటిది ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ వేసుకొని మనం వాడినటువంటి పాత బ్రష్ ఏదైనా తీసుకొని మనం ఇలా గట్టిగా కనుక రుద్దేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో టీ పొడి ఏదైనా ఉంటే ఇరుక్కున్నదంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుందండి. మనం వేడి చేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను నీట్గా కడిగి చూపిస్తున్నానండి, ఇలా క్లీన్ అయిపోతుంది. ఇంకా సిక్స్త్ టిప్ ఏంటంటే మనము ప్రతిసారి కెమికల్స్ వాడకుండా మనం టూత్పేస్ట్ని ఉపయోగించి ఇలాగా మనకి వాష్ బేసిన్లు సింకులు ఉంటాయి కదండి, వాటిని ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇలా కొంచెం టూత్పేస్ట్ని తీసేసుకొని దాన్ని ఇలాగ మనం కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా బ్రష్తో కనుక నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా వాష్ బేసిన్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత ట్యాప్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. టూత్పేస్ట్ అనేది మనకి చాలా బాగా క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుందండి. మనము ప్రతిసారి కెమికల్స్ వాడకుండా ఇలా చాలా తక్కువ మొత్తంలోనే మనం టూత్పేస్ట్ని తీసుకుని ఇలా వాష్ బేసిన్లన్నీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగే ట్యాప్లను కూడా రుద్దుకుని మనం గట్టిగా కడిగేసామనుకోండి, ఆ ట్యాప్లకు ఉండేటటువంటి మురికి ఇంకా వాటర్ మార్క్స్ అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా పోయి ట్యాప్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. తర్వాత మనము వ్యాజ్లైన్ కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ కొద్దిగా తీసుకుని ట్యాప్స్ కనుక అప్లై చేసామనుకోండి, ఈ ట్యాప్స్ అనేవి మనకి ఒక నెల రోజుల వరకు కూడా ఎలాంటి వాటర్ మార్క్స్ పడకుండా చాలా కొత్త వాటిలాగానే ఉంటాయండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. టిప్ అనేది మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కనుక మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం వాటర్ బాటిల్ అనేది ఒక్కొక్కసారి ఎంత క్లీన్ చేసినా కూడా మనకి లోపల అనేది ఒకలాంటి డస్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది కదండి. ఈ వాటర్ బాటిల్ మనం ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ అనేది ఒకటి చెప్తానండి. అదేంటంటే మనకి సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, ఆ సిల్వర్ ఫాయిల్ని ఇలా కొద్దిగా ఒక రెండు భాగాలుగా తీసేసుకొని ఇలా రెండు ఉండల్లాగా చేసేసుకోవాలండి. తర్వాత ఇవి ఈ బాటిల్లో వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలండి ఇందులోనే. తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం కూడా వేసేసుకుని ఇలా షేక్ చేసేసుకోవాలండి. బాటిల్ మూత పెట్టేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా షేక్ చేసుకున్నాం అనుకోండి, మనకి లోపల ఉండేటటువంటి మొత్తం అంతా ఉంటుంది కదండి డస్ట్ లాంటిది, లేదంటే మనం క్లీన్ చేయలేక ఒక్కొక్కసారి మనకి అది క్లీన్ కాకుండా ఉంటుంది కదండి, వాటర్ మార్క్స్ అలాంటివన్నీ కూడా మనకి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా మనము వారానికి ఒకసారి కనుక బాటిల్ కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి, దాంట్లో ఉండేటటువంటి మట్టి కానీ లేదా వాటర్ మార్క్స్ అలాంటివన్నీ కూడా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత మనకి వాటర్ వల్ల కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే మనము దువ్వెనలు అనేవి ఇలా దువ్వుకున్నప్పుడల్లా కూడా మనకి జిడ్డుగా మారిపోతూ ఉంటాయి కదండి. అలా జిడ్డుగా మారిపోయిన దువ్వెనలు మనము సర్ఫ్లో నానబెట్టి లేదంటే ఏదన్నా లిక్విడ్ వేసి కడుగుతూ ఉంటాం కదండి. అలా కడిగినప్పుడు మనకి ఎంతో శ్రమగా ఉంటుంది. తర్వాత మనము చాలా ఎక్కువసేపు టైం అనేది కేటాయించవలసి ఉంటుంది కదండి. అలా కాకుండా మనము చాలా తక్కువ టైంలో ఈజీగా మనము దువ్వెనలు అనేవి ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ముందుగా దువ్వెనలు తీసుకుని దాని మీద మనకి ఇలా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టాల్కమ్ పౌడర్ ఇలా చల్లేసుకున్న తర్వాత మనకి వాడినటువంటి ఏదైనా టూత్ బ్రష్ ఒకదాన్ని తీసుకుని ఇలా బ్రష్లు కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బ్రష్లో ఉండేటటువంటి మురికి, జిడ్డు ఇంకా అలాంటిదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనము కష్టపడకుండా ఈజీగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఈ టాల్కమ్ పౌడర్ అనేది దువ్వెనలో ఉండేటటువంటి జిడ్డు అనేది తీసేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మన చేతులు కూడా ఎలాంటి జిడ్డు కూడా అంటకుండా చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. తర్వాత మనము దువ్వెనలు ఒకసారి వాటర్తో కనుక కడిగి తీసుకున్నామనుకోండి, దువ్వెనలు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా మనం వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దువ్వెనలు అనేవి చాలా నీట్గా క్లీన్గా ఉంటా.